హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల సంచలన నిర్ణయం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏడాదిలోపు రిటైర్ అయ్యే ఉద్యోగులకి బదిలీల నుండి మినహాయింపు ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నారండి. ఇక సంవత్సరంలోపు రిటైర్ అయ్యే ఉద్యోగుల ప్రస్తుత బదిలీలు మినహాయింపు ఇవ్వాలని చెప్పి Andhra Pradesh government employees service association joint committee demand చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీని కలిసిన JAC chairman Bopparaju Venkateswarlu, secretary general Palisetti Damodararao వినతి పత్రాలు కూడా అందజేశారు. ఇటీవలే ప్రభుత్వం జారీ చేసిన సాధారణ బదిలీల జీవోకు సంబంధించి ఉత్తర్వుల్లో మార్గదర్శకాల్లో సంవత్సరం లోపు పదవీ విరమణ పొందేటువంటి ఉద్యోగులకి ప్రస్తుతం బదిలీల నుండి మినహాయింపు ఇవ్వలేదని, దానివల్ల అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని అయితే చెప్పారు. 62 ఏళ్ల వయసులో అనేక శారీరక జబ్బులతో బీపీ, షుగర్, హార్ట్ పేషెంట్ మొదలైన వారు ఉన్నారని, ఇలాంటి వయసులో ప్రస్తుతం పనిచేస్తున్న స్థానం నుండి బదిలీ చేస్తే తీవ్ర ఇబ్బందులకు గురి కావడమే కాకుండా వారు పెన్షన్ పేపర్లు 6 మాసాలు ముందుగా తయారు చేసుకుని పెన్షన్కు పంపాల్సిన అవసరం ఉంటుందని తెలిపారు. గతంలో 2016 సంవత్సరంలో నాటి ప్రభుత్వం కూడా సంవత్సరంలో రిటైర్ అయ్యే ఉద్యోగుల బదిలీల నుండి మినహాయింపు అయితే ఇచ్చింది. అట్లాగే ఇప్పుడు కూడా ఏపీ జేఏసీ అమరావతి పక్షాన ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులకి రాష్ట్ర సచివాలయంలో కలిసి విజ్ఞప్తి చేశారు. ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు సానుకూలంగా అయితే స్పందించి మొత్తానికి ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో జరుగుతున్న ఉపాధ్యాయుల పని సర్దుబాటులో ఉన్న అసంబద్ధత నిబంధనలన్నింటినీ కూడా సవరించి క్షేత్రస్థాయిలో అవగాహన తెప్పించి నిర్వహించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే కోరారండి. ఇక మిగిలిన ఉపాధ్యాయులు సీనియర్ జూనియర్ నిర్ణయించే మెరిట్ కమ్ రోస్టర్ విధానం పాటించకపోవడం దారుణమన్నారు. స్కూల్ అసిస్టెంట్ల సర్దుబాటు కాకముందే ఎస్టీటీలను ఉన్నత పాఠశాలకు పంపడం, 117 జీవో అమలు కాని మున్సిపల్ పాఠశాలలో కూడా అవే నిబంధనలు పాటించడం సరికాదని అయితే చెప్పారండి. ఇక కార్పొరేషన్లను రెండు విభాగాలుగా చేసి వేర్వేరు సీనియారిటీ జాబితాలను తయారు చేయడం అయితే దారుణమని అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.